సార్, మీకు ఎన్టీఆర్ గారికి మంచి ర్యాపో ఉందని చెప్పి చెప్తా ఉంటారు. దాని గురించి చెప్తారా?
అవును, ఎన్టీ రామారావు గారిని అభిమాని, ఆయన మాకు ఆరాధ్య దైవం.
మీరు అసలు ఎన్టీఆర్ గారి వరకు ఎలా రీచ్ అయ్యారు? అంటే మధ్యలో ఎవరైనా మీకు హెల్ప్ చేశారా?
ఎన్టీఆర్ అభిమానిగా చిన్నప్పుడే నేను 13వ సంవత్సరంలోనే ఎన్టీఆర్ని కలవాలని చెప్పి నేను మా స్నేహితుడు యుగంధర్ అని చెప్పేసి మేమిద్దరం కలిసి చెన్నై వెళ్ళేసి
అంటే పార్టీ పెట్టక ముందు నుంచే మీరు ఆయనతోటి
అభిమానిగా వారితో ఆ టైంలోనే నేను అన్నగారు పార్టీ పెట్టినప్పుడు వారితో పాటు చైతన్య రథం ముందు నేను 3 వీలర్ స్కూటర్ మీద రాష్ట్రమంతా పర్యటించాను.
సార్, ఎన్టీఆర్ గారితో ఎంతో అనుబంధం ఉన్న మీకు ఆయన విభేదించేటప్పుడు ఏం బాధ అనిపించలేదా?
విభేదించినప్పుడు బాధ అనిపించింది, కానీ తప్పనిసరి పరిస్థితుల్లో
తర్వాత chandrababu నాయుడు గారి చేతిలోకి వచ్చేసింది కదా పార్టీ. అప్పుడు మీరు ఎన్టీఆర్ గారికి సపోర్ట్ చేయకోకుండా ఇట్లా ఎలా వచ్చారు? అంత అభిమానిస్తారు కదా మీరు.
అంటే నేను ఒక దుష్ట శక్తి వల్ల నేను ఎన్టీ రామారావు గారిని ఆ రోజున విభేదించాల్సి వచ్చింది. వైస్రాయి హోటల్లో కూడా ఎన్టీ రామారావు గారు ఒక్కరికి వచ్చి ఉన్నట్లయితే చైతన్య రథం మీద ఆమె కూడా రావటం వల్ల ఆ వ్యాన్ మీద ఉన్న వాళ్ళు ఎవరో ఒక చెప్పు విసిరారు.
తీసుకురావడం.
ఇప్పుడు కార్యకర్తలు ఎవరో లక్ష్మీపార్వతికి చెప్పుతో ఎవరో వేశారు.
సార్ ఓకే.
ప్రత్యక్ష సాక్షిని
కానీ అంటే
ఎన్టీ రామారావుని ఎవరయ్యారండి? లక్ష్మీపార్వతి దుష్టశక్తి మీద వేశారు.
జగన్మోహన్ రెడ్డి ఏమంటారంటే, ఇప్పటి వరకు ఎవరు కూడా చేయలేని పని నేను చేయగలిగాను, chandrababu నాయుడు లోపలికి పంపించానా లేదా అనేది ఇంపార్టెంట్ అంటాడు.
అది గొప్పతనమా?
ఎట్లా ఉంది మీ వాళ్ళ పరిస్థితి? వికలాంగుల చైర్మన్గా కూడా మీరు చేశారు. మీ అందరికీ ఇప్పుడు ప్రభుత్వం అన్ని సమకూరుస్తుందా?
దివ్యాంగులంటే జగన్మోహన్ రెడ్డి గుండెల్లో రైళ్లు పెరిగెత్తుతాయి.
సార్, ఒక సందర్భంలో మిమ్మల్ని పొలాల్లో తీసుకెళ్ళి వదిలేస్తే chandrababu నాయుడు గారు సీఎం హోదాలో ఉండి మిమ్మల్ని తీసుకొచ్చారంట కదా.
chandrababu గారి కాన్వాయ్ మూట వెళ్తుంటే ఒక సిఐ సుబ్బారావు ఇంకెవరో ఉన్నారు, వాళ్ళు తీసుకొచ్చేసి పక్కన నా స్కూటర్ని పక్కన పెట్టి ఆపేసి ఉంటే
ఓకే. సార్, కోడెల గారికి మీకు ఉన్నటువంటి అనుబంధం ఏంటి? ఎలా ఉండేది మీ ఇద్దరికి?
కోడెల గారికి మాకు మంచి అనుభవమే. నేను ఫస్ట్ ఓటు కూడా ఆయనకే వేశాను.
అవును, కోడెల గారితో అంత మంచి అనుబంధం ఉంది. కోడెల గారి అబ్బాయితోటి మీకు ఎందుకు విభేదం?
అవసరం అంటారా?
చెప్పండి, పర్లేదు.
ఎర్రమనాయుడు గారు కొడుకున్నాడు రామ్మోహన్ నాయుడు, చూస్తున్నారు కదా, బ్రహ్మాండంగా అందరం మేమందరం లెగ్ చేస్తాం.
రామ్మోహన్.
ఎర్రమనాయుడు గారిని లెగ్ చేస్తున్నాం, వారి కుమారుడు అంటే రామ్మోహన్ నాయుడు గారిని లెగ్ చేస్తున్నాం. ఇంకా ఎవరైనా సరే పార్టీ కోసం పనిచేసే వాళ్ళ కుమారుల్ని బాగా పనిచేస్తే మేము తప్పనిసరిగా వాళ్ళని నెత్తిరెక్కించుకుంటాం.
అవును.
కానీ తప్పులు చేస్తే మాత్రం కార్యకర్తలను ఇబ్బంది పెడితే భుజాలు కాదు కదా, దగ్గర కూడా చేరనీయం.
పవన్ కళ్యాణ్ గారితో పొత్తు పెట్టుకోవడం కొంతమందికి ఇష్టం లేక అసహనంగా ఉన్నారు అని తెలుస్తూ ఉంది సార్ మీ పార్టీలోనే.
ఆయన రాష్ట్రం కోసం ఆలోచించి ఆయన కూడా ఒక మెట్టు దిగి, chandrababu నాయుడు గారు కూడా 2 మెట్లు దిగి.
రేపు గవర్నమెంట్ వచ్చిన తర్వాత మీరు ఏదైనా పదవి ఆశిస్తున్నారా?